పట్టభద్రుల MLC ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు రాయల నాగేశ్వరరావు గారికి, అలాగే మన కాబోయే ఎంపీ గారు రఘురామరెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన MLC అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మనం లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఎలా అయితే పోరాడామో ప్రతి ఒక్కరికి తెలుసు. మా గెలుపును మీ గెలుపుగా భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి ఆ రోజు మమ్మల్ని గెలిపించారు. అదే నిబద్ధతతో ఈ రోజు తీన్మార్ మల్లన్న గారిని అదే స్ఫూర్తితో మీరందరూ కూడా గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, సిపిఎం కార్యకర్తలు, నాయకులు, సిపిఐ కార్యకర్తలకు అందరూ కూడా రావడానికి ముఖ్య ఉద్దేశం పెట్టింది. మన నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ విలేజ్ లో ఉన్న పట్టభద్రుల దగ్గరికి వెళ్ళి 25వ తారీఖు వరకు ప్రతి ఒక్కరు కూడా ఐడెంటిఫికేషన్ చేసి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేయాలని చెప్పి మీరందరూ కూడా విజ్ఞప్తి చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే మా మీద నమ్మకంతో నీతి నిజాయితీగా పనిచేస్తామని మమ్మల్ని గెలిపించారో అదే నీతి నిజాయితీ ఈ రోజు పోటీ చేస్తున్న మన MLC తీన్మార్ మల్లన్న గారికి మీరందరూ కూడా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని మనం చేస్తున్నాం. ఒకవైపు అవినీతిలో కొరువుపోయినట్టు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలో, ఒకవైపు నీతిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఉన్నటువంటి మన మల్లన్న గారికి అత్యధిక ఓట్లు వేసి మీరందరూ గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా మల్లన్న గారు చెప్పాలంటే మనం చూస్తూనే ఉన్నాం, అవినీతి మీద ఆయన ఎంత పోరాటం చేశారని మనందరికీ తెలిసిందే. ఒక టీవీ ఛానల్ ద్వారా సామాన్య ప్రజలకి దగ్గర తీసుకెళ్లే విధంగా ఏ అవినీతి ఆరోపణ చేసినా సరే ప్రతి ఒక్కరు అర్థమయ్యే విధంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో చాలా గొప్ప దిట్ట మన మల్లన్న గారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని వందల కేసులు పెట్టారు, జైలుకి వెళ్ళారు. అయినా సరే మళ్ళీ ఆ రోజు పొద్దున్నే బీఆర్ఎస్ పార్టీ మీద, బీజేపీ పార్టీ మీద విమర్శలు చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తూ మన కాంగ్రెస్ పార్టీ గెలవడంలో ఒక భాగస్వామ్యమైన తీర్మానాలకి అందరి తరపున అభినందన తెలియజేస్తున్నాం సార్. అలాగే మీరు రాబోయే కాలంలో నిరుద్యోగ సమస్యల మీద, అలాగే ఉద్యోగ సమస్యల మీద, పట్టభద్రుల సమస్యల మీద మీ శాసనమండలిలో మీ గొంతు వినిపించాలి. మీ మీద నమ్మకంతో ఈ రోజు కాబోయే MLCగా అందరూ కూడా భావిస్తున్నాం. అదే ఉద్దేశంతో మీరు కూడా పనిచేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒక్కసారి మన తీన్మార్ మల్లన్న గారి బ్యాలెట్ లో 2వ నెంబరు ఒకటో నెంబర్ ఒక్కటే, ఆ నెంబర్ మీద ఒకే అంకె వేయాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుతున్నాం. ఎలాంటి పేర్లు కానీ ఎలాంటి టిక్కులు కానీ దయచేసి పెట్టమాకండి. లాస్ట్ టైం మల్లన్న గారు వచ్చినప్పుడు దాదాపు 20,000 మంది అలా చేయటం వల్ల మనం ఓటమి చెందాం. ఈసారి అది కాకుండా ఒకటో నెంబర్ ఇచ్చి ప్రాధాన్యత ఓటు, మిగిలిన ఎవరికి కూడా ఎలాంటి ఓటు కూడా వేయవద్దు. వేసినట్టయితే మనం నష్టపోతాం. కాబట్టి విద్యావంతులంతా మీరంతా కూడా ఆలోచించి తీర్మాన గెలుపులో మనం అంతా కూడా భాగస్వాములు కావాలి. మరొక్కసారి చెప్తున్నాను, ఈ రోజు నుంచి గ్రామంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, పట్టభద్రులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న గారికి ఓటేయాలని చెప్పి మీరందరూ కూడా అభ్యర్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కోరుతూ thank you very much. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరి మన ముఖ్య అతిథులుగా విచ్చేసిన మరి మన రాయ నాగేశ్వరరావు గారికి, మన ఎంపీ రఘురామరెడ్డి గారికి, అలాగే ఇవాళ మన ముఖ్య అతిథి, మనం ఎవరి కోసం మాట్లాడటానికి ఇక్కడికి వచ్చేసామో ఆ ప్రముఖ వ్యక్తి తీన్మార్ మల్లన్న గారికి, మరి అలాగే సిపిఎం సిపిఐ పార్టీ నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మనందరికీ తెలుసు, తీన్మార్ మల్లన్న గారు అంటే ఆయన కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి, ప్రశ్నించే గొంతుక అంటే నిజమైన అర్థం ఆయన. ఈరోజు ఆయన అసలు పేరైన నవీన్ కుమార్ ఎంతమందికి తెలుసు మనలో? నిన్నటిదాకా నాకు కూడా తెలియదు, తీన్మార్ మల్లన్న అంటేనే తెలుసు. మరి మనకు ప్రతి సమస్య మీద ఆయనకు అది ఇది కాదు, ప్రతి సమస్య మీద అవగాహన ఉంది. మరి ఆయన నిర్భయంగా తన మీడియా ద్వారా మనందరికీ తెలియజేశారు. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతిని ఎండగట్టడంలో ఈయన ఎంతో ప్రధాన పాత్ర పోషించారు. మరి ముద్దు పేరు పెట్టారు మన కేసీఆర్ గారికి, పాతాళ పోషెట్టి అని. నాకు ఇప్పటిదాకా అర్థం తెలీదు, చాలా వెరైటీగా అనిపించేది, రామారావు అని ఇలాంటి ఎన్నెన్నో పేర్లు పెట్టారు. మరి వారు ఎంతో ధైర్యంగా ఒక అధికార పార్టీకి వ్యతిరేకంగా వారు చేసిన అవినీతిని వెలికి తీసుకుని వచ్చారు. మరి ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు మొట్టమొదటిగా మల్లన్న గారే బయటికి తీసుకొచ్చారు, అందులో ఉన్న అవినీతిని. ఇలాంటి ఎన్నో సమస్యల మీద పోరాడారు, మన కోసం పోరాడారు. ప్రతి గవర్నమెంట్లో జరుగుతున్న అవకతవకలన్నీ బయట పెట్టారు. దానివల్ల ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు, ఎన్నో రోజులు జైల్లో ఉన్నారు. అయినా కూడా ఆయన భయపడలేదు. నిరంతరం ప్రజల కోసం పోరాడుతూ, ప్రశ్నిస్తూ మన ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ, నిరుద్యోగుల సమస్యలు, విద్యార్థుల సమస్యలు, రైతుల సమస్యలు ప్రతి ఒక్కటి వెలుగులోకి తీసుకొస్తూ మనందరికీ ఆలోచింపజేస్తూ సామాన్యులకు కూడా అర్థమయ్యే భాషలో మనకు అర్థమయ్యే విధంగా నిరక్షరాస్యులకు కూడా అర్థమైంది ఆయన చెప్పింది. అంతగా ప్రజలను ఇప్పుడు ఏ ఊర్లోకి వెళ్ళినా కూడా ప్రజలందరూ చెప్తారు మల్లన్న గారు చెప్పిన న్యూస్ మనకే చెప్తున్నారు వాళ్ళు. ఇది ఇలా జరిగింది, ఇలా పెట్రోల్లో ఇట్లా రేట్లు ఇట్లా పెరిగినాయి, ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని వాళ్ళు అవగాహన కల్పించడంలో మల్లన్న గారు ఎంతో ప్రముఖ పాత్ర పోషించారు. అలాంటి మల్లన్న గారు గత 30 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు పోరాటాలు చేస్తూ వస్తున్నారు. మరి పాత్రికేయులుగా, మరి అలాగే ఒక మీడియా ద్వారా, అలాగే మరి ఎంతో విద్యావంతులు ఆయన 3 సార్లు 3 పీజీలు కూడా చేసి ఉన్నారు. ఇలాంటి వ్యక్తిని మనం ఇప్పుడు ఎంతో విజ్ఞతతో ఆలోచించి మంచి మెజార్టీ గెలిపించుకుంటే మరి మన సమస్యల మీద ఆయనకు అవగాహన ఉంది. ప్రతి ఒక్కరి సమస్య మీద కనుక ఆ సమస్యలు ఖచ్చితంగా పరిష్కరిస్తారు, తగిన న్యాయం చేకూరుస్తారు. మరి గతంలో చూసాం మనం పల్లా రాజేశ్వర రెడ్డి గారిని అధికార బలంతో, ధన బలంతో ఆయన గెలవడం జరిగింది. కానీ మరి మనందరినీ కూడా ఒక్కసారి కూడా రాలేదు ఆయన. ఒక విద్యార్థులతో కానీ, ఒక ఉపాధ్యాయులతో కానీ, ఏదైనా ఉద్యోగ సంఘాలతో కానీ ఎప్పుడు చర్చలు జరిపిన పాపాన పోలేదు, ఒక సమస్య పరిష్కరించిన పాపాన పోలేదు. మరి అలాంటి వ్యక్తులకి మనం మళ్ళీ నమ్మి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ఓటుని వేస్ట్ చేసుకోవద్దు, వాళ్ళకు వేయవద్దు. మరి మన సమస్యల మీద అవగాహన ఉండి మన కోసం పోరాడి నిరంతరం ప్రజా జీవితంలో ఉండే వ్యక్తికి మనం సపోర్ట్ ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించుకుంటే రేపొద్దున వారు మనకు పరిష్కరిస్తారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇప్పుడు మన నిరుద్యోగుల సమస్యలు కానీ, ఉద్యోగులకు వచ్చే చాలా సమస్యలు ఉంటాయి, అలాగే కళాశాలల సమస్యలు, ఇలాంటివన్నీ కూడా పరిష్కరించడంలో ముందంజలో ఉంటానని ఆయన మనకు హామీ ఇచ్చారు. మాకు కూడా తోడు నీడగా ఉంటారు. మరి అందరం కలిసి పనిచేసుకుంటాం. మరి మన కాబోయే ఎంపీ గారు, నేను, మరి మల్లన్న గారు నిరంతరం ప్రజాసేవలోనే ఉంటూ మీ అందరి కోసం పనిచేస్తామని, మరి మీరు కూడా మన సత్తుపల్లి సత్తా చాటు అని, సత్తుపల్లి సత్తా మరి ప్రజాబలమే గొప్పది, ధనబలం ముందు అని మీరు నిరూపించారు. అలాగే ఇప్పుడు కూడా మీరు మల్లన్న గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వారిది సీరియల్ నెంబర్ 2, 2 మీద మీరు ఏం చూడొద్దు, వెళ్ళడం 2 దగ్గర 1, ఒకటే ఒకటి వేయాలి, ఇంకేం వద్దు. మీరు 1వ నంబర్ వేసి సంతకాలు కానీ ఏం పెట్టొద్దు, ఒకటి అంకె వేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
మేనేజ్మెంట్ మరి అలాగే ఈ సభకు హాజరైన ప్రైవేట్ టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరి రాయల నాగేశ్వరరావు గారికి, ఎంపీ రఘురామరెడ్డి గారికి, దయానంద్ గారికి, ఇవాళ మన ముఖ్య అతిథి అయిన తీన్మార్ మల్లన్న గారికి కూడా మరి అందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా చూస్తే మీరందరూ కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో మీ అందరి సహకారం మేము మర్చిపోలేము. మీరందరూ కూడా ఎంతో మమ్మల్ని అభిమానించారు, ఆదరించారు, గుండెల్లో పెట్టుకున్నారు. మరి ఒక మహిళ అయినా సరే నా మీద నమ్మకం ఉంచి మన భవిష్యత్తు బాగుంటుంది అన్న నమ్మకంతో దొరల పాలన వద్దు అని మీరందరూ ఏకతాటిగా మరి దగ్గర దాదాపు టీచర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి నా గెలుపులో ప్రధాన పాత్ర పోషించారు. అందుకని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే గత ఎంపీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంతో సపోర్ట్ చేసి మన సత్తుపల్లి సత్తా చాటారు. మంచి మెజార్టీ తోటి మన రఘురామరెడ్డి గారిని గెలిపించుకోబోతున్నాం. అలాగే ముచ్చటగా మూడోసారి ఎలక్షన్ వచ్చింది. ఈసారి పట్టభద్రుల ఎలక్షన్. పట్టభద్రులు మీరందరూ మరి మంచి విజ్ఞతతో ఆలోచించి మరి ఎవరైతే మన కోసం కొట్లాడతారు, ఎవరైతే మన సమస్యలు తీరుస్తారు అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో మనం పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. మరి ఆయన గెలిచిన 3 సంవత్సరాల్లోనే ఆయన స్వార్థం ఆయన చూసుకొని రిజైన్ చేశారు. అందువల్ల ఉప ఎన్నిక జరిగింది. ఆయన ఒక్కరోజైనా మన సమస్యలు పట్టించుకున్నారా? ఒక్కరోజైనా ఆయన ఎలా ఉంటారో మీరు చూసారా? ఎప్పుడైనా చూసారా పల్లా రాజేశ్వర రెడ్డి గారిని? ఎప్పుడు రాలేదు, ఏ సమస్యలు పట్టించుకోలేదు ఆయన. అలాంటి వ్యక్తిని కాకుండా ఈసారి మన ఓటు వృధా పోనీయకూడదు. మనం ఖచ్చితంగా మరి మంచి వ్యక్తిని, మన కోసం పోట్లాడే మనిషిని, మనం మన సమస్యలు తీర్చే మనిషిని మనం ఎన్నుకోవాలి. ఆ మనిషే తీన్మార్ మల్లన్న. ఎందుకంటే మన 2 రాష్ట్రాల్లో, మన తెలంగాణనే కాదు ఆంధ్రాలో కూడా తెలియని వ్యక్తి అని, ఈయన తెలియని వ్యక్తి కాదు. తీన్మార్ మల్లన్న అంటేనే ప్రశ్నించే గొంతుక. మన గత అధికార పార్టీ ప్రభుత్వం టిఆర్ఎస్ ఉన్నప్పుడు మరి కేసీఆర్ గారి అవినీతిని, అక్రమాలని, దౌర్జన్యాలని, భూ కబ్జాలని మరి అన్నింటినీ ఎండగట్టి ప్రశ్నించి ప్రతి సామాన్యుడికి, నిరక్షరాస్యులకు కూడా అర్థమయ్యే భాషలో ఆయన వివరించి ప్రతి ఒక్కరికి అన్ని సమస్యల మీద అవగాహన కల్పించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. గత 30 సంవత్సరాల నుంచి ఆయన ప్రజా సమస్యల మీద పోరాడుతున్నారు. అధికార ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఆయన మీద కొన్ని వందల కేసులు పెట్టారు.
కొన్ని వందల రోజులు జైల్లో ఉంచారు. అయినా కూడా ఆయన ఎక్కడా బెదరలేదు, అదరలేదు, వాళ్ళు చూపించిన ప్రలోభాలకు లొంగిపోలేదు. అంత మన కోసమే పోరాడారు ఆయన, ఉద్యోగుల కోసము, నిరుద్యోగుల కోసము, మన స్టూడెంట్స్ కోసము, రైతుల కోసము, ఇలా ప్రతి సామాన్యుడి కోసం ఆయన ప్రశ్నించారు, పోరాడారు, మనందరికీ అవగాహన తీసుకొచ్చారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మన తెలంగాణలో అధికారంలోకి వచ్చిందంటే మరి తీన్మార్ మల్లన్న కూడా ప్రముఖ పాత్ర వహించారు. మరి ఆయన న్యూస్ ఛానల్ పేరు, ఆయన మరి న్యూస్ మనకు ప్రజెంట్ చేసిన తీన్మార్ మల్లన్న అనే పేరే ఇప్పుడు ఆయన అసలు పేరు అయిపోయింది. అసలు పేరు మనందరం మర్చిపోయాం. మరి తీన్మార్ మల్లన్న గారు అంతగా ప్రసిద్ధులయ్యారు. మరి మనందరి కోసం కూడా ఆయన ఈరోజు మన ముందుకు వచ్చారు కనుక మనం మంచి మెజార్టీ తోటి వారిని గెలిపించాలి. మీరందరూ కూడా ఆయనను ఆశీర్వదించి గెలిపిస్తే మాకు కూడా ఆయన సపోర్టుగా ఉంటారు. మరి మన సమస్యలన్నీ కూడా ఇప్పుడు మీరు చెప్పినవే కాకుండా చెప్పని సమస్యలు కూడా ఆయనకు అన్ని సమస్యలు తెలుసు కనుక వాటి పరిష్కారానికి ఆయన కృషి చేస్తారని మీ అందరినీ నేను మనవి చేసుకుంటూ, మరి 27వ తారీఖు మరి ఓటు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్ బూత్కు వెళ్ళి ఆయన సీరియల్ నెంబర్ 2 మీద మొదటి ప్రాధాన్యత గుర్తు అంటే సింపుల్గా 1 వేసి అత్యధిక మెజార్టీతోటి ఆయనను గెలిపించాలని మీ అందరికీ విన్నపం చేసుకుంటున్నాను. మరి మన సత్తుపల్లి సత్తా మనం మళ్ళీ ఒకసారి చూపించాలి. ధనబలం ముందు మనం ఎట్లా అయితే ప్రజాబలం గొప్పదని నిరూపించాము గత ఎన్నికల్లో, అదేవిధంగా మరి ఒకసారి కూడా మల్లన్న గారిని గెలిపించడం ద్వారా మన సత్తుపల్లి ప్రజలు విజ్ఞులు, మరి మంచి మంచి చేసే వ్యక్తులకు అండగా ఉంటారు అనేది మరి ఒకసారి నిరూపిద్దాము. మనందరి తరపున మనం మల్లన్న గారికి మంచి మెజార్టీ ఇద్దామని మాట ఇద్దామా? మరి అందరూ ఒకసారి చెయ్యెత్తి జై కాంగ్రెస్. Thank you.
Sathupalli నియోజకవర్గ ప్రైవేట్ యాజమాన్యం ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ మొదటిసారి నమస్కారం తెలియజేస్తూ, ఈ వేదిక పైన ఉన్నటువంటి గౌరవనీయులు సత్తుపల్లి శాసనసభ్యురాలు సోదరిమణి రాగమయి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు దయానంద్ గారు, కాబోయే ఎంపీ రఘురామకృష్ణారెడ్డి గారు, రఘురామరెడ్డి గారు, రాష్ట్ర నాయకులు సత్తుపల్లి కోఆర్డినేటర్ అయినటువంటి నాగేశ్వరరావు గారు, సత్తుపల్లి వైస్ చైర్మన్ సుజలారాణి గారు, జిల్లా ప్రైవేట్ ఉపాధ్యాయుల సంఘం కార్యదర్శి నాయుడు వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఇస్మాయిల్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, వివిధ పాఠశాలల కరెస్పాండెంట్స్లకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. సోదరులారా, సరే పట్టభద్రులు ఓట్లు వ్యవహారం కాసేపు పక్కకు పెడితే, ప్రైవేట్ స్కూళ్ళు, అందులో పనిచేసే టీచర్లు, అసలు సైమల్టేనియస్గా ప్రభుత్వ పాఠశాలలు అందుబాటులో లేనటువంటి గ్రామాల్లో కూడా ప్రైవేట్ పాఠశాలల రూపంలో ప్రజలకు విద్యను దగ్గర చేసినటువంటి ఈ బడ్జెట్ స్కూల్ ఏవైతే ఉన్నాయో ఈ స్కూళ్ళు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. సేమ్ టైం నేను V6 ఛానల్లో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూసేవాడిని, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ చూసేవాడిని. అవి రెండు నాకు ఇష్టమైనవి కాబట్టి ఆ రెండింటిని నేను, కానీ అవి ఎంత చీట్ చేస్తే ప్రజల్ని నేను అనేక సార్లు వివరించే ప్రయత్నం చేసిన. శ్రీ చైతన్య నారాయణంత బోగస్ స్కూల్ ఇంకొకటి ఉండేవి. ఎందుకు చెప్తా ఉన్నంటే మాదాపూర్లో ఒక మెయిన్ బ్రాంచ్ అని ఉంటుంది. ఇప్పుడు 10 పాఠశాలలో ఉన్నటువంటి పిల్లల నుంచి బాగా చదివి ఆ 10 మందిని తీసుకొని పోయి అందులో వేస్తారు. వేసి అక్కడ శిక్షణ అని చెప్పి ఆ పిల్లల్ని ఏం చేస్తారంటే ఎగ్జామ్స్ అన్ని రాసిన తర్వాత ఎంట్రన్స్ రాసినాక మళ్ళీ తెచ్చి స్కూల్లో పెడతారు. ఏదంటే ఇదిగో ఈ స్కూల్కే వచ్చింది ఫస్ట్ ర్యాంకు, ఈ స్కూల్కు సెకండ్ ర్యాంక్ అని మాయ మాటలు చెప్తా ఉంటారు. ఇట్లానే శ్రీ చైతన్య నారాయణ మీద ఒక దండయాత్రనే చేసినాం కొంతకాలం పాటు. సరే, ఆ కార్పొరేట్ వ్యవస్థని ఖతం చేసే జిమ్మెదారి నాది. రెండో విషయం, ఈ బడ్జెట్ స్కూళ్ళను కాపాడుకునే బాధ్యత కూడా నాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక హెల్త్ కార్డ్స్ అని ఒక మంచి అంశాన్ని తెర మీదకి తెచ్చినారన్న. ఈ హెల్త్ కార్డ్స్ సంబంధించి ఒక పూర్తి నోటు కనుక నాకు ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఎక్కడైనా అందజేయండి. ఎందుకంటే నేను గతంలో ఒక ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడినా, అమేజ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనే కంపెనీతో మాట్లాడినా. నేను అప్పుడు ఈ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ చేద్దాము, కొంత భరోసా ఉంటుంది అన్న దాన్ని కొంత మాట్లాడినా. అయితే మీరు చెప్తున్నటువంటిది ఎట్లా ఉండబోతుంది, దాని విధి విధానాలు ఎలా ఉండాలనేది ఒక నోట్ తయారు చేసి ఇవ్వండి సార్, నాకు అది ఆలోచన ఉంది. తప్పకుండా ఇప్పుడు ఒకవేళ మీరందరూ అవకాశం ఇచ్చి నేను MLC అయితే ఇంతకంటే పెద్ద భాగ్యం ఉంటుంది సార్ ఈ ప్రజలకు చేసుకునేది. కాబట్టి వాళ్ళ జీవితాలకు భరోసా ఉండేటువంటి కార్యక్రమాన్ని అయితే చేస్తూనే, రెండోది నేను ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించినటువంటి వరంగల్లో చాలా మంది టీచర్లతో మాట్లాడితే ఒక అద్భుతమైన స్కీమ్ అన్నది, ఒక 5 లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేయగలిగేటువంటి శక్తి వీళ్ళకు ఉంటే ప్రభుత్వం స్థలాన్ని కేటాయిస్తే వీళ్ళందరికీ అక్కడ నివాస సముదాయాలు కట్టియొచ్చు అని టాటా కంపెనీతో మాట్లాడేది వాళ్ళు. చాలా ఈజీగా అతి తక్కువ ఖర్చులో వాళ్ళ సొంతింటి కల నెరవేరేటువంటి పరిస్థితి ఉంటుంది. అదొకటి. రెండోది, ఇది కాదనుకుంటే రేపు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆల్రెడీ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టింది. ప్రతి నియోజకవర్గానికి ఎన్ని ఇళ్ళు పెట్టిరట? 3500 ఇల్లు పెట్టిరు. నేను కూడా సోదరుమణి అక్కడిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ 3500 ఇళ్లలో కనీసం ఒక 200-300 ఇళ్ళన్న ఈ వీళ్ళ కోసం, ఈ వర్గాల కోసం కేటాయించాలని చెప్పి కోరుతా ఉన్నాక. ఇంకంతేకాదు, హెల్త్ కార్డ్స్ విషయం అయిపోయింది, హౌసింగ్ స్కీమ్ విషయం అయిపోయింది. అలాగే 12 నెలల కాలం పాటు శాలరీస్ అనేటువంటి ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఎస్, బడ్జెట్ స్కూల్ కరోనా టైంలో ఎంత ఇబ్బందులకు, ఎంత ఏది ఒత్తిడి గురైనాయో కల్లారా చూసినటువంటి వాళ్ళమే. ముఖ్యంగా అటు యాజమాన్యానికి డబ్బు వచ్చే పరిస్థితి లేదు, ఇటు ఉద్యోగస్తులకు డబ్బు ఇచ్చే పరిస్థితి లేదు, ఇటు తల్లిదండ్రుల దగ్గర డబ్బు ఉండే పరిస్థితి లేదు. ఈ మూడు వైపుల నుంచి ఇదొక చాలా బాధాకరమైనటువంటి విషయం జరిగింది. నేను ఆ రోజు ప్రభుత్వానికి చెప్పిన, ఏమన్నా ఏమైనా ఫస్ట్ ఆ యాజమాన్యాలని వాళ్ళు కూర్చోబెట్టుకునే సహాయం చేయవా అంటే ఆ పల్లా రాజేశ్వర రెడ్డి అసలే పట్టించుకోలేదు. ఇప్పుడు చెప్తా ఉన్నాం, మీకు కావాల్సింది ఒక్క నెల అదనపు శాలరీ అంతే. ఇది యాజమాన్యాలు అరేంజ్ చేస్తలేనప్పుడు ప్రభుత్వం చొరవ తీసుకొని కొంత కాంట్రిబ్యూట్ చేసేటువంటి పరిస్థితి రావాలి. ఆ దిశగా నా వంతు ప్రయత్నం చేసి ఆ 12వ నెల శాలరీని కూడా ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఎవరికి భారం లేకుండా ప్రభుత్వమే కొంత మొత్తం భరిస్తూ మీకు కొంత ఉపశమనం కలిగించే ప్రయత్నం చేస్తామని చెప్పి నా వంతుగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రైవేట్ స్కూళ్ళు, పాఠశాలలు కానీ యాజమాన్యాలు కానీ మీ పైన ఎలాంటి ఒత్తిడి లేకుండా, ముఖ్యంగా ప్రభుత్వ ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా మీరు విద్యా బోధన కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రభుత్వం 100% సహకరిస్తుంది, పూర్తిగా సహకరిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఇంకంతేకాదు, ఏ కష్టం వచ్చినా ప్రభుత్వం డోర్లు తెరిచి ఉన్నాయి. కాబట్టి విద్యాదానం అనేది ఒక వ్యాపార దృక్పథంతో జరిగేటువంటి కార్యక్రమం కాదు. ముఖ్యంగా ఈ బడ్జెట్ స్కూళ్ళలో అది అంతకంటే ఎక్కువ కానే కాదు. కానీ కార్పొరేట్ వ్యవస్థలో విద్యా దోపిడీ, విద్య పేరుతో జరిగేటువంటి దోపిడీ ఏదైతే ఉందో దాన్ని నియంత్రించి ఈ బడ్జెట్ పాఠశాలలను మరింత మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది సోదరులారా. అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి మహిళా సోదరిమణులు చాలా మంది టీచర్లు ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ పనిచేసేటువంటి వాళ్లకు ఉద్యోగ భద్రతా విషయంలో కూడా యాజమాన్యాలు కొంత సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వం కూడా మీకు సహకరించేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగ భద్రత, 12 నెలల పాటు జీతము, ఒక హెల్త్ కార్డు, ఒక ఇల్లు, ఈ అంశాలు కనుక ఈ టీచర్లకు, ఈ ప్రైవేట్ టీచర్లకు చేరగలిగితే ఇంతకు మించి ఈ ఉద్యోగస్తులు కూడా పెద్దగా అడిగేటోళ్ళు కాదు, వాళ్ళు అంతటితో సంతృప్తి పడేవాళ్ళు. ఈ అంశాలన్నింటినీ నేను